అందరికీ నమస్తే మాస్టర్స్. మనం ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా TORKAM SARYDARIAN గారు రచించిన IRRITATION చిరాకు అనే పుస్తకంలోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాం మాస్టర్స్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, వంశీ మాస్టర్ గారికి, ప్రవీణ మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు. TORKAM SARYDARIAN గారికి నా ఆత్మ ప్రణామాలు. ఇంకా చాప్టర్లోకి వెళ్ళబోతున్నాము. నిన్నటి కంటిన్యూషన్ మాస్టర్స్ చాప్టర్ వన్లో పార్ట్ టూ. మానవుని ప్రాణమయ శరీరం సూక్ష్మ మనోకేంద్రాలు మరి చైతన్య కేంద్రాల నుంచి వచ్చే విద్యుత్ నిరోధించబడితే తగినంత విద్యుత్ గ్రహించలేని అవయవాలు సరిగ్గా పనిచెయ్యవు. అవి వక్రీకరణకు గురి అయ్యి వాటి పనితీరు నెమ్మదించి క్రమంగా గాఢ ఉదాసీనత ఏర్పడి గ్రంథులు, అవయవాలు, క్రిములు, సూక్ష్మజీవులకు స్థావరంగా మారతాయి. మరికొందరి విషయంలో కణాల కణాలకు పోరాడగలిగిన శక్తి ఉంటే అవి భీతితో అత్యంత క్రియాశీలమైన కణితలు, క్యాన్సర్లకు పెంపొందిస్తాయి. ప్రమాదకారక విషం స్వయంగా వ్యాపించటం కానీ వ్యక్తిత్వపు వాహనాలలో ఏర్పడటం కానీ జరిగి క్రమంగా శారీరక, మానసిక వ్యాధులు పెంపొందుతాయి. ఈ విషం తరచూ మణిపూరక చక్రం చుట్టూ పేరుకొని జీర్ణ వ్యవస్థలో ఇబ్బందులను, సమస్యలను సృష్టిస్తుంది. ఆపై అది నాడీ వ్యవస్థ అంతా పాకి వ్యక్తి యొక్క ఆరాను కలుషితం చేస్తుంది. తమ చైతన్యాన్ని హృదయం, తలలో కేంద్రీకరించిన వారిపై చిరాకు, ప్రమాదకారక విషం దాడి చేయలేవు. ఆ దాడి వారికి చేరక ఆ దాడి వారిని చేరకముందే వారు దానిని ప్రేమపూర్వక అవగాహనతో కరిగించి వేస్తారు. అయితే చైతన్య కేంద్రీకరణ ఉద్వేగిక ప్రకృతితో ఉండి నిన్ను కేంద్రాలపై ఆసక్తులతో నిండి ఉంటే, నిమ్న కేంద్రాలపై ఆసక్తులతో నిండి ఉంటే మణిపూరకం చుట్టూ ఆ ప్రమాదకారక విషం పోగుపడి ఆ శక్తిని తగ్గించి ఆ శరీరపు నిరోధక శక్తిని బలహీనపరిచి అనేక క్రిములకు, వ్యాధులకు లోబడేటట్లు చేస్తుంది.
చిరాకు వలన అనేక శరీరావయవాలలో కళ్ళు, ముక్కు, చెవులు లేదా ప్రత్యుత్పత్తి అవయవాలలో వాపు ఏర్ చిరాకుకు కారణాలు. మొదటిది, సూక్ష్మ శరీరంలో ఆల్దో ఆందోళన మరియు నిస్పృహ. ఇది అనేక విధాలుగా సంభవిస్తుంది. ఉదాహరణకు, నేరాలతో నిండిన సినిమా చూడటం, నేరాలు, విపత్తులు, విచారాలతో నిండిన భయం, నిరాశలతో నింపే పుస్తకం చదవటం వంటివి సూక్ష్మ శరీరపు ఆశా అశాంతిని మీ పక్కన ఉన్న వారికి తీవ్ర కోపం కానీ దూషణ కానీ కారణం కావచ్చు. సూక్ష్మ శరీరపు అశాంతికి మీ పక్కన ఉన్నవారి తీవ్ర కోపం కానీ దూషణ కానీ కారణం కావచ్చు. చాలాసార్లు మనం ఆధారపడి ఉన్న లేదా స్వార్థంతో ఉపయోగించే తోడ్పాటును కోల్పోయినప్పుడు సూక్ష్మ శరీరం ఆందోళనకు లోనవుతుంది. రెండవది, కోపం వలన ఒత్తిడి. మీరు మీ కోరికలను తీర్చుకోవటానికి లేదా మీరు కోరిన విధంగా ప్రజలు చెయ్యటం కోసం మీ ఇచ్ఛాశక్తిని ఉపయోగిస్తారు. వారు మీరు కోరినది చెయ్యకపోతే మీరు అసహనానికి గురవుతారు. అది మీ వ్యవస్థలో అంతులేని ప్రమాదకారక విషాన్ని సృష్టిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూషన్ రేపు చేసుకుందాము. మీ మాధవి. Thank you.